Praise the Lord. మన ప్రభు అయిన దేవుని వాక్యమును చదువుకొని ప్రభు మహిమను పొందుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీసి నాతో పాటు వాక్యము శ్రద్ధగా చదివి అర్థం చేసుకుందాం. సామెతలు ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. సామెతలు ఇరవై మూడు ఇరవై ఒకటో వచనం. త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు. త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు. నిద్ర మత్తు చింపి గుడ్డలు ధరించుటకు కారణమగును. నిద్ర మత్తు చింపి గుడ్డలు ధరించుటకు కారణమగును. ప్రభు అయిన దేవుడు చాలా స్పష్టంగా చెప్పేది ఏంటి అంటే, జీవితంలో ఎప్పుడైనా సరే ఈ శరీరం అనేది దేవుడు ఈ శరీరాన్ని తనకు ఆలయంగా చేసుకున్నాడు. ఈ శరీరాన్ని దేవుడు ఎల్లప్పుడూ కూడాను ప్రభు అయిన యేసుక్రీస్తు గారు తన శరీరాన్ని ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎలా ఉంచుకున్నారు? చాలా పరిశుద్ధంగాను పవిత్రంగాను పరిశుద్ధ ఆత్మలాగా ఆయన జీవించడం మనం చాలా స్పష్టంగా చూస్తున్నాము. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు గారి యొక్క లక్షణాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ శరీరాన్ని మద్యంకి బానిసగా చేయకూడదు. దేవుడు ఈ శరీరాన్ని ప్రార్థన చేయడానికి, దేవుని స్తుతించడానికి, దేవుని మహిమపరచడానికి, దేవుని ఆరాధించడానికి, దేవుని మహిమపరుస్తూ కొనియాడడానికి, దేవుని పని చేయడానికి, సువార్త పని చేయడం కోసం, వాక్య పరిచర్య చేయడం కోసం, తన మార్గంలో జీవించడం కోసం, ఒకరిని మేలు చేయడం కోసం ఈ శరీరాన్ని దేవుడు సృష్టించాడు. మనకంటూ ఒక మం ఒక ప్రత్యేకత ఇచ్చాడు ఆయన. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అనవసరంగా ఈ శరీరాన్ని మద్యంకి, మద్యపానంకి, ఆల్కహాల్కి బానిస చేయకూడదు. అలా చేస్తే బీదలైపోతారు, దరిద్రులైపోతారు. ఇంకొకటి, తిండిపోతులు బాగా ఒకటే తిండి తినడం అలా అలవాటు చేసుకున్నారనుకోండి, వాళ్ళు కూడా ఏమైపోతారు? దరిద్రులైపోతారు, బీదలైపోతారని ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి తాగేసి ఎక్కడ పడితే ఆడ పడుకోవడము, తాగేసి ఒకటే అదే బాగుందని అదే జీవితంలో ఉండడం, ఇలాంటి చేయడం వల్ల ఎక్కడ లేని నష్టం అనేది కలుగుతుందనే విషయము ప్రభు అయిన దేవుడు తన వాక్యం ద్వారా చాలా స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి ఈ త్రాగుబో ఈ త్రాగడం అనేది, అనవసరంగా ఎక్కువ తిండి పోతే తిండి తినడం అనేది, ఇటువంటి అలవాట్లు మానేయడం వల్ల మాత్రమే దరిద్రులు అవ్వకుండా ఐశ్వర్యవంతులు అవుతారనే విషయం జ్ఞాపకం చేసుకోండి. ప్రభు అయిన దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా దీవించునుగాక. యేసు పరిశుద్ధమైన నామం, ఆమేన్.